ఈ సృష్టికి మూలం స్త్రీ. స్త్రీ లేనిదే ఈ ప్రపంచమే లేదు. అనాదిగా కూడా మగవాని ఆధిపత్యంతో స్త్రీని వంటిల్లుకే పరిమితం చేసి ఎన్నెన్నో రకాలుగా బానిసత్వానికి గురి చేసిన ఈ మగజాతి చేసినటువంటివి చాలా బాధాకరం. ఈనాడు ఎక్కడో ఏదో జరిగిందని భర్తల్ని చంపేశారని ఒకరిద్దరు దానిని మీడియాలంతా కూడా ఫోకస్ చేసి వాళ్ళని విలన్లుగా చిత్రీకరించడంలో అతిశయోక్తి కాదు. చాలా బాధాకరమైన విషయం. ఎక్కడో ఒకరిద్దరు జరిగిందని వాళ్ళని విలన్లుగా చేసి మీడియాలు ఈరోజు ఎంతో ప్రలోభం చేస్తున్నాయి. అస్సలు మగవాని వల్ల ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు కుటుంబాలలో బలి అవుతున్నాయో ఎవరు కూడా చెప్పడం లేదు, చూపించడం లేదు. స్త్రీ సహన శీలత్వ గుణాలతో అమ్మగారింటి కాడి నుంచి అత్తవారింటికి వచ్చి సర్వస్వం తన కోసం, తన కుటుంబం కోసం నిరంతరం శ్రమించే యంత్రంలా శ్రమించి ఏ ఆశలు లేకుండా, ఏ స్వార్థం లేకుండా తన యొక్క కుటుంబం కోసం పాటుపడే వ్యక్తి స్త్రీ. ఏ స్త్రీ కూడా తనంతట తాను చెడుగా మారాలని అనుకోదు, సంతోషంగానే ఉండాలి అని అనుకుంటుంది. కానీ ప్రతి ఒక్క స్త్రీ బాధకి మగవాడే తప్పకుండా కారణం, కారణం, కారణం. ఇది నిత్య సత్యం. మగవానికి చెడు అలవాట్లు ఎన్ని ఏదో ఒకటి ఉన్నా కూడా ఆ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. బిడ్డల్ని పెళ్ళాన్ని మగవాడు అంత ఈజీగా వదిలేస్తాడు. కానీ తల్లి ఆ పని చేయలేదు. స్త్రీ తన కోసం, తన బిడ్డల కోసం తన సర్వస్వం ధారపోసి ఏ విధంగా అయినా సరే కష్టపడి వాళ్ళని పోషించాలని అనుకుంటుంది. కానీ మగవాడు అలా అనుకోడు. ఈరోజు ఏదో జరిగిందని మగవాళ్ళ స్వార్థంతో ఈ మీడియాలు ఈ విధంగా ఆడవాళ్ళను విలన్గా చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకు ఎన్ని కుటుంబాలు తనకు తెలియకుండానే ఎంతో సహనశీలత్వాలతో వాళ్ళు ఓర్పు వహించి చెప్పుకోకుండా వాళ్ళు పెట్టేటువంటి బాధల్ని భరించి తన కోసం, తన బిడ్డల కోసం సర్వస్వం త్యాగం చేసే మహా ఇల్లాళ్ళు స్త్రీలు. ఆ స్త్రీలను ఈరోజు నీచంగా చూపించడంలో ఏదో ఒకటో ఇద్దరు రెండో జరిగిందని ఈ మీడియాలో విపరీతంగా చూస్తుంటే విపరీతంగా విలన్లుగా చిత్రీకరించి చూపిస్తున్నాయి. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. తీసుకుంటే మగవాళ్ళు, ఆడవాళ్ళు చెప్పుకోలేక ఎంతోమంది సహనంతో వాళ్ళ బిడ్డల కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి జీవిస్తూ ఉన్న ఆడవాళ్ళకి ఈరోజు నేను జోహార్లు, నా శిరస్సు వంచి నమస్సుమాంజలు పలుకుతున్నాను.